చేసి నిర్వీర్యం చేసే బాధ్యత. ఈ రోజు నేను హామీ ఇస్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా డ్రగ్స్ అమ్మినా గంజాయి అమ్మినా మీ తాట తీస్తాను కానీ మిమ్మల్ని వదిలిపెట్టనని చాలా స్పష్టంగా హెచ్చరిస్తున్నా. ఓసారి గంజాయి సేవించిన వాడు, డ్రగ్లు వాడే వ్యక్తికి భార్యకు పెళ్ళానికి, భార్యకు తల్లికి వ్యత్యాసం తెలియకుండా కడాన నేను చూస్తే బాధేస్తుంది. మూడు సంవత్సరాల ఆడబిడ్డల చిన్న పిల్లల పైన అత్యాచారాలు చేస్తారు. అరవై డెబ్బై సంవత్సరాల వయసుండే వ్యక్తులు వీళ్ళు మనుషులేనని అడుగుతున్నా. వీళ్ళ ఇలాంటి వాళ్ళపైన ఉపేక్షించే అవసరం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే చెప్పా, మా ఆడబిడ్డ మీద చెయ్యి వేసావంటే అదే నీకు చివరి రోజు ఈ భూమి మీదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. పోలీస్ వ్యవస్థ కూడా నేను స్పష్టంగా చెప్తున్నా, తొందరలోనే మీరు చూస్తారు, ఎక్కడ చూసినా టెక్నాలజీతో సీసీటీవీ కెమెరాలు పెట్టి ఎవడైనా ఇలాంటి పని చేస్తే రెండు నిమిషాల్లో వాడిని పట్టుకుని ఏం చేయాలో చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరిని వదిలిపెట్టను, రౌడీయిజాన్ని సహించను, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. అందుకే ఆ విషయాలు కూడా ఇంకొక పక్క మీరు చూస్తే ఈరోజు నేను చేసే పనులన్నీ కూడా ఎప్పటికప్పుడు నిరంతరం కొనసాగాలి, సస్టైనబిలిటీ ఉండాలి, ఆడంబ సూరత్వం పనికిరాదు.